ఎదురుగా ఓ మనిషి నిల్చుని నీ గురించి, నువ్వు గౌరవించే వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు అప్పుడు శాంతంగా ఉండడం ఎవరి వల్ల కాదు, నా వల్ల అసలు కాదు.
రాజీ, గంగాధరం గారు ఆయన కొడుకులు కలిసి వాళ్ళ సమస్యలు వాళ్లే పరిష్కరించుకొని మధ్యలో నువ్వెంత ఇన్వాల్వ్ అవడం దేనికి?
మన మంచి కోరేవాడైతే మరీ ఆశ్చర్యంగా ఉంటుంది.
మీరు నా మంచి కోరే వ్యక్తా? మా అమ్మ చెడు కోరే వ్యక్తి నా మంచి ఎలా కోరతాడు?
రాజీకి సందీప్ అంటేనే ఇష్టం. ఎందుకనుకుంటున్నావు? ఎందుకంటే సందీప్ అమాయకుడు కాబట్టి, నువ్వు తెలివైన వాడివి. బాగా ఆలోచించు. ఎప్పుడైనా నువ్వు గమనించావా, మీ అమ్మకు నీకంటే నీ తమ్ముడు సందీప్ అంటేనే ఇష్టం కదా?
Hi
Kaveri.
Congrats Sandeep. Hi Sandeep.
Hi Saranya.
Congratulations. Traffic jam అయింది సందీప్, అందుకే లేట్ అయిపోయింది.
అవును రాజీ.
రాజీ, ఇక మేము బయలుదేరుతాం.
అప్పుడేనా? ఇంకాసేపు ఉండొచ్చుగా.
ఇప్పటికే చాలా టైం అయింది. వెళ్తూ వెళ్తూ హాస్పిటల్ కూడా వెళ్ళాలి.
అలాగేలే, నేను కూడా కాస్త బజార్కు వెళ్ళి పూలు పండ్లు అన్ని కొనుక్కొస్తాను. పొద్దునే గుడికి వెళ్ళి పూజ చేయించాలి. సందీప్ పాస్ అయ్యాడుగా.
ఓహో, దేవుడికి లంచం అన్నమాట. కొడుకు పాస్ అయ్యాడుగా.
మీరు దానికి ఏ పేరైనా పెట్టండి భయ్యా, కానీ ఇంట్లో మంచి జరిగినప్పుడు అలాగే చెడు జరిగినప్పుడు గుడికి వెళ్తే నాకు అదో తృప్తి.
పద మరి వెళ్దాం.
సందీప్, నేను కాస్త బయటకు వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా. Bye uncle.
Bye Sandeep.
Bye.
Bye Sandeep.
Bye రా.
Bye Sandeep. Bye Kaveri.
Thank you for coming. Okay bye. Okay రా, bye bye. Okay okay bye bye రా, bye.
Sandeep Okay bye Sandeep.
Okay Kaveri. Bye Good night.
bye.
అరే సందీప్, రారా అలా బయటికి వెళ్ళొద్దాం.
పర్వాలేదు రారా సందీప్, అలా వెళ్ళొద్దాం.
సరే రా, వెళ్దాం పదండి.
ఏంటి సమీర్ బాబు, నువ్వెక్కడికి వెళ్ళలేదా? అయినా నువ్వెక్కడికి వెళ్తావులే, అమ్మ చెప్పినట్టిని చక్కగా చదువుకునుంటే సందీప్ బాబులాగా నువ్వు కూడా బాగుపడి ఉండేవాడివి. ఏంటో ఆ మాయదారి సుట్టపీకలు కాల్చి బతుకంతా నాశనం చేసుకున్నావు. సందీప్ బాబేమో పాస్ అయ్యాడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటాడు. సమీర్ బాబు!
సందీప్, సందీప్, సందీప్! అవును, సందీప్ అంటే నీ ఇష్టం, నేనంటే ఇష్టం లేదు. వాడే మంచోడు, నేనే చెడ్డోణ్ణి. వాడే చదువుతాడు, ఉద్యోగం చేస్తాడు, అమ్మని సుఖ పెడతాడు, నేనే కష్టపెట్టేది. చచ్చా.
బుక్స్ చాలా ఉన్నాయే.
విక్కీ, ఏంటి నువ్వు చేస్తున్న పని?
అమ్మా అమ్మా, ఈ బుక్ చూడు ఎంత బాగుందో.
అడగకుండా ఈ గదిలోకి రావటమే కాకుండా అందంగా సర్దుకున్న పుస్తకాలు బయటికి తీస్తున్నావా? తప్పు కాదు?
అది కాదమ్మా.
ఇంకేం చెప్పకు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యొద్దు. మనం ఒకరింట్లో ఉన్నామంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
Sorry mummy.
ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకే.
మీకు తెలియకుండా చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు సత్యగారు. పిల్లల్లో చదవాలనే ఆలోచన రావటం చాలా అరుదు. గొప్ప విషయం కూడా. పుస్తకం ప్రపంచాన్ని, ప్రపంచ జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఒక్కోసారి పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఈ గొప్ప అలవాటు ఉండదు. అలాంటిది ఈ పసివాళ్ళలో ఇలాంటి ఇంట్రెస్ట్ కలగటం ఓ గొప్ప విషయం. వద్దండి, ఆ మంచి అలవాటును సభ్యత పేరుతో మొగ్గులోనే తుంచేయకండి. వికీ, నీకు కావలసిన బుక్స్ నీకు అందుబాటులో ఉంచుతాను, తీసుకొని చదువుకో. అర్థం కాని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించు. నీకు తెలియకపోతే నన్ను అడుగు, నేను చెప్తాను. సరేనా?
సరే మహి.
ఈ పూటకి ఈ బుక్ చాలు. పద.
C for cat.
Cat.
Cat అంటే పిల్లి, మ్యా ఉంటుందే అది.
రుక్మిణి, రుక్మిణి, ఎక్కడ చచ్చావు?
D for dog.
D for dog.
E for elephant, F for fish.
మొగుడు పిలిచినా పట్టించుకోవా? పొగరా?
అది కాదండి.
పిలిస్తే రావాలన్న జ్ఞానం కూడా లేదు నీకు, ఈడియట్. నీకన్నా రాయిమేలు. ఏంటి వాడికి చదువు చెప్తున్నావా? వాడికి ఇప్పుడు ఏ టు జెడ్ అన్ని ప్రాక్టీస్ చేయించేసి పెద్ద చదువులు చదివిద్దామనే? ఏమే, నువ్వేమైనా ఇంటి నుంచి మూటలు తెచ్చావా? డబ్బు మూటలు? సరేలే, వాడు చదివి ఎవరిని ఉద్ధరించనక్కర్లేదు, కానీ నువ్వు పద. పద.
ఓహో,
అబ్బా కావేరి, రావే, ఎంతసేపు?
సారీ సందీప్, సారీ, ఇంకోసారి డైవర్ట్ అవను. నువ్వు వెళ్ళవే, నేను వస్తాను.
అబ్బో తెగ చదివేస్తోంది.
చెప్పు సందీప్.
డిస్టర్బ్ చేయకూడదు.
కావేరి, క్లాసు టైం అవుతుంది, తర్వాత డిక్టేట్ చేస్తాను. ఓకే
పద.
హాయ్.
కావేరి, నువ్వు పద, నేను వస్తా.
Bye.
Hi Rama.
Hi Saranya.
Hi hi hello.
Hi. ఏంటే మీరిద్దరు జంటగా తిరుగుతున్నారు? సందీప్ దగ్గర శిష్యరికం చేసిన తర్వాత మమ్మల్ని అందరినీ మర్చిపోయినట్టున్నావే.
ఓసే ముసలమ్మ, మా ఇద్దరి గురించి ఎక్కువగా ఆలోచించకు. సందీప్ నాకు గురువు, that's all. అంతకు మించి ఓ మంచి friend,
Guide, philosopher, etcetera etcetera.
నోరు మూస్తావా? సందీప్ గురించి అలా మాట్లాడుకు, నేను ఒప్పుకోను. సందీప్ విషయంలో నాకు ఓ మంచి అభిప్రాయం మాత్రమే ఉంది, అతనికి నా విషయంలో అంతే. ఏమాత్రం ఎక్స్ట్రా వాగినా నేను ఊరుకోను.
నువ్వు వెళ్ళు, నేను క్లాస్కి రావట్లేదు. హాయ్ రవి.
హాయ్ కావేరి. ఎవరతను? క్లాస్మేటా బెంచ్మేటా?
ఏంటి రవి, నీకు కూడా అతని గురించి తెలియాలా? అయితే విను. అతని పేరు సందీప్, నా క్లోజ్ ఫ్రెండ్, నా గైడ్, నా ఫిలాసఫర్. చాలా? ఇంకేమన్నా కావాలా?
ఓహో, ఈవిడ గారికి ఫ్రెండ్ అన్నమాట వాడు. ఆ రాజేశ్వరిని చూస్తే ఎంత చిరాకేస్తుందో, ఆవిడ కొడుకు వీణ్ణి చూస్తే అంతే చిరాకేస్తుంది. ఈ ముద్దపప్పుగాడు కావేరికి ఫ్రెండ్, గైడు, ఫిలాసఫర్ కూడానా? పోనీ ఇది ఎలా చేస్తే నాకెందుకు, అతి త్వరలో దీన్ని వదిలేస్తున్నానుగా. ఈ లోపు నా సరదాలు తీరితే చాలు.
రవి, ఏంటి ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదు, నిన్ను ఎక్కడికి తీసుకెళ్దామా అని ఆలోచిస్తున్నాను.
పబ్లిక్ గార్డెన్స్కి వెళదామా?
Okay, let's go.
రండి మేడం.
What's happening Raghu? Madhav ఎలా ఉంది?
మాధవి స్పృహలోకి వచ్చింది మేడం, కాస్త మాట్లాడుతోంది కూడా. అందుకే మీకు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాను. కానీ డాక్టర్ హోప్ ఇవ్వట్లేదు, ఎక్కువ కాలం బ్రతకదంటున్నారు మేడం.
అయ్యో అలాగా, నేను వెళ్ళి చూసొస్తాను. రఘు, నువ్వు మాధవీలత కేసు డీల్ చేస్తున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అర్జెంటుగా ఇన్స్పెక్టర్ని తీసుకునిరా.
అలాగే
మాధవీలతకు స్పృహ వచ్చిందని స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పు. వెళ్ళు, వీలైనంత త్వరగా రా.
అలాగే మేడం.
అమ్మా లాయరమ్మా, వచ్చారా? నా కూతురికి స్పృహ వచ్చిందమ్మా, నా బిడ్డ మాట్లాడుతుందమ్మా, మాధవి మమ్మల్ని గుర్తుపట్టిందమ్మా.
రామ్మా, రా తల్లి. మాధవి చూడమ్మా, ఎవరొచ్చారు? లాయరమ్మగారు నీ కేసు వాదిస్తున్నారని చెప్పానే, ఆ తల్లి ఆ తల్లి వచ్చిందమ్మా. చూడు, పైసా తీసుకోకుండా మన తరపున కోర్టులో వాదిస్తున్నారు. ఈ కాలంలో ఇట్లాంటి దేవతలు ఉంటారమ్మా.
మీరు ఊరుకోండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు? మాధవి, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఏం బాగులాయరమ్మా, చావు రాదు, బతకలేను. బాధ, మంట, నన్నెందుకు బతకనిచ్చారు?
నేను ఒకసారి మాధవితో మాట్లాడచ్చా?
అట్టాగేనమ్మా.
అట్టగేనమ్మా.
అమ్మా,
మాధవి, నీకేం భయం లేదు, తగ్గిపోతుంది.
అబద్ధం చెప్తున్నారు, మీరు కూడా అబద్ధం చెప్తున్నారు. నాకు తెలుసు, నేను బతకను.
అలా అనకూడదు. నీకోసం మీ అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారు చూడు. వాళ్ళ కోసమన్నా నువ్వు ధైర్యంగా ఉండాలి, బ్రతకాలి.
బ్రతికేం చేయను? ఈ కాలిన మొహంతో మామూలు మనిషిగా ఎలా జీవించను? నన్ను ఈ స్థితికి తెచ్చిన ఆ సతీష్ మాత్రం తప్పించుకోవడానికి వీల్లేదు. నేను అనుభవిస్తున్న బాధ వాడు అనుభవించాలి. జీవితాంతం జైల్లో నన్ను తలుచుకుని తలుచుకుని ఏడవాలి. జరుగుతుంది కదూ, శిక్ష పడుతుంది కదూ.
మాధవి, న్యాయస్థానం నీ కన్నీళ్లకు నా అరుపులకు లొంగదమ్మా. అక్కడ కావాల్సింది సాక్ష్యాలు, రుజువులు, ఆధారాలు. సతీష్ నీకు మంటలంటుకున్నప్పుడు ఇంట్లో లేనంటున్నాడు. పొరపాటున స్టవ్ పేలి ప్రమాదం జరిగిందంటున్నాడు.
లేదు లేదు, ఆ రోజు జరిగింది నేనెలా మర్చిపోగలను? ఆ రోజు ఆ రోజు మా పెళ్లి రోజు. నన్ను ఆశీర్వదించండి.
మాధవి, టైం అయింది, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఈరోజు మన పెళ్లి రోజండి. ఈ రోజైనా త్వరగా రండి.
ఎర్లీగా వచ్చేస్తాగా.
రోజులాగే ఆ రోజు కూడా ఆఫీస్కి దగ్గరుండి పంపించాను. కొంతకాలంగా అకారణంగా విడుచుకుపడుతున్న సతీష్ ఆ రోజంతా ఆనందంగా ఉండడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది.
బాయ్.
సతీష్ మారిపోయాడనుకున్న నేను నా పనులన్నీ ఆనందంగా చేసుకోసాగాను. పనంతా ముగించుకుని వచ్చి కూర్చున్నాను. అప్పుడు సరిగ్గా టైం పదకొండు అవుతోంది. ఇంతలో సతీష్ వచ్చాడు. నేను అప్పుడు ఏంటండి ఈ కిరోసిన్ ఏంటి? ఏమండి ఏంటండి? అయ్యో
అవునే, కిరసనాయలేనే.
ఏమండి ఆపండి, ఏమండి నా మాట వినండి, ఏమండి వద్దండి, ఏంటండి ఇది?
నిన్ను నీ పీడ విరగడ వలన.
అయ్యో ఏంటి అన్యాయం? ఏమండి మీకు దండం పెడతాను, వద్దండి వద్దండి, ఏమండి మీకు దండం పెడతాను, కాపాడండి, కాపాడండి, కాపాడండి.
నేను నిజం చెప్తున్నాను, సతీషే నన్ను కిరోసిన్ పోసి కాల్చాడు. నేను అబద్ధం చెప్పడం లేదు.
ఊరుకో మాధవి, ఊరుకో, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడు ఇన్స్పెక్టర్ వస్తారు, నువ్వు నాకు చెప్పిందంతా ఆయనతో చెప్పు.
చెప్తాను, చెప్తా.
మాధవి, మాధవి, ఏమిటి మాధవికి ఏమైంది చూడండి.
ఏమైందమ్మా?
అమ్మా లాయరమ్మా, నా బిడ్డకి ఏమైందమ్మా?
అమ్మా మాధవి, ఏమైందమ్మా? చూడమ్మా, అమ్మ వచ్చింది చూడమ్మా, ఏమైంది తల్లి?
మాధవి, అమ్మా మాధవి, అమ్మా అమ్మా
లాయరమ్మా, ఏమైందమ్మా మా మాధవికి ఏమైందమ్మా?
అమ్మా, అప్పుడే నీ ఆయుష్ తీరిపోయిందా తల్లి?
ఆ దుర్మార్గుడి చేతిలో పెట్టి నీ ప్రాణాలు బలి తీసుకున్నాడమ్మా.
అమ్మా నా తల్లి, నా తల్లి,
అమ్మా మాధవి, ఒక్కసారి మాట్లాడు తల్లి. అమ్మా మాధవి, మాధవి మాట్లాడమ్మా.
అమ్మా, అమ్మా,
అమ్మా రాజేశ్వరమ్మ, చూడు తల్లి, చూడమ్మా.
అమ్మా, ఆ దుర్మార్గులు మమ్మల్ని అన్యాయం చేసేశారు.
అమ్మా మాధవి చూడమ్మా.
ఒక్కగానొక కూతురమ్మా,
అమ్మా అయ్యో అయ్యో, పని చేసావమ్మా, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావా తల్లి.
బుజ్జి పాలైపోయింది తండ్రి. మా కావేరి పాడైపోయింది తల్లి.